హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డు చేయబోతున్నాను. ఇవి కూడా రాగి అటుకులు, బెల్లం కొబ్బరితో చేశాం కాబట్టి చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి, చాలా జ్యూసీగా కూడా ఉంటాయి. హెల్దీ లడ్డూని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. దీనిలో జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసి వేయించుకోవాలి. ఇవి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకుని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వను కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వ బాగా వేగింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దీనిలోనే ఇంకాస్త నెయ్యి వేసుకుని ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి వేయించుకోవాలి. కొబ్బరిని ఇలా తురుముకున్నామంటే తినేటప్పుడు నోటికి తగులుతూ బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి తురుమైనా కూడా వేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అయితే వేగడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది. కొబ్బరి వేగింది, దీన్ని కూడా రవ్వ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో అటుకులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని మంటను లో టు మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవైతే డ్రై రోస్ట్ అయ్యాయి. ఇలా వేలుతో విరిపితే విరిగిపోతున్నాయి. స్టవ్ ఆపేసి వీటిని చల్లారబెట్టుకుందాం. ఈ అటుకులు చల్లారాయి, మిక్సీలో వేసి పౌడర్ చేసుకుందాం. ఈ అటుకుల పొడిని రవ్వ మిశ్రమంలో వేసేద్దాం. స్టవ్ మీద మళ్ళీ పాన్ పెట్టుకుని 2 కప్పులు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వాటర్లో కరిగితే సరిపోతుంది, పాకం ఏం అక్కర్లేదు. బెల్లం అంతా కరిగిపోయింది, స్టవ్ ఆపేసుకోవాలి. దీనిలోనే 4-5 ఇలాచీలు దంచి వేయాలి. ఇప్పుడు దీనిలో అటుకులు, రవ్వ ఇవన్నీ మిశ్రమం వేసేయాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆపేయాలి.
ఈ పాకంలో ఈ రవ్వ, అటుకుల పిండి, కొబ్బరి మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలపాలి. ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాలకి బెల్లం పాకం అంతా చక్కగా అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు దీనిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పలుకులు వేసేద్దాం. అలాగే 2-3 స్పూన్లు పాలు వేసుకోవాలి. ఎక్కువ వేయద్దు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువ పాలైతే వేయాల్సిన అవసరం లేదు. లడ్డు చుట్టడానికి అవసరమైనన్ని పోస్తే చాలు. ఇలా కలుపుకున్న దీన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా లడ్డు చుట్టుకోవాలి. జ్యూసీ జ్యూసీగా అటుకులు రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఇలానే అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. దీనిలో ఎక్కడా కూడా పంచదార వేయలేదు. అలాగే అటుకులు కూడా రాగి అటుకులు యూస్ చేసాం. ఇవి చాలా హెల్దీగా జ్యూసీగా ఉండే లడ్డూలు. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.